ఈరోజు చాలా సంతోషంగా ఉంది. రాయచోటి పుర పెద్దలు, మైనార్టీ సోదరులు, అలాగే కమిటీ సభ్యులు రాయచోటికి దక్కిన గౌరవాన్ని పురస్కరించుకొని నన్ను ఒక ఎమ్మెల్యేగా, మంత్రిగా చూసిన వాళ్ళు ఈరోజు ఎంతో సంతోషంగా ఇక్కడికి పిలిచి సన్మానం చేయడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, రాయచోటి అంటే హిందూ ముస్లింల ఐక్యతకు ప్రతీక. అది కాపాడేదానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తా. ఈరోజు మంత్రిగా, ఎమ్మెల్యేగా ఉన్నానంటే రాయచోటి ప్రజలు, అలాగే మైనార్టీలు అనుకోండి, హిందువులు అనుకోండి, అన్ని జాతుల వాళ్ళు నా పైన నమ్మకంతో ఇక్కడి నుంచి గెలిపించడం జరిగింది. వాళ్ళు పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏదైతే బాధ్యతలు నాకున్నాయో తప్పకుండా నిర్వర్తించి, మా నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా కూడా నా దృష్టికి తీసుకొని వస్తే మా ప్రజలకు అన్ని విధాల న్యాయం చేస్తానని మీ అందరి ముందు నేను తెలియజేసుకుంటున్నా. అలాగే ఒకటే చెప్తున్నా, ఎన్నో ఏళ్లుగా వెనుకబడిన రాయచోటి ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకునే దానికి మనకు ఈ గౌరవాన్ని ఇచ్చిన పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి మా రాయచోటి ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత.